పెంపుడు జంతువుల నుంచి మనుషులకు సంక్రమించే భయంకరమైన వ్యాధులు రాకుండా ఉండేందుకు జంతువుల యజమానులు సరైన జాగ్రత్తలు తీసుకుని వాటికి ఎప్పటికప్పుడు టీకాలు వేయించాలని కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. ప్రపంచ జూనోసిస్ డేను పురస్కరించుకుని నాగర్ కర్నూలు పశుసంవర్ధక శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన రేబీస్ వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా జూనోసిస్ వ్యాధుల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, సమాజంలో చాలా మందికి పెంపుడు జంతువులపై అమితమైన ప్రేమ ఉంటుందని, ఇంట్లో కుటుంబ సభ్యుల తరహాలోనే ప్రేమాభిమానాలతో పెంచుకుంటారని, అలాగే వాటికి సంబంధించి చిన్నపాటి హాని జరిగిన విలవిలలాడిపోతారు. కానీ ఆ జంతువుల పట్ల సరైన జాగ్రత్తలు తీసుకోలేకపోతే అవి ప్రాణాంతక వ్యాధులకు కారణమవుతాయని చాలా మందికి ఈ విషయం తెలియదని కలెక్టర్ తెలిపారు. జూనోసిస్ వ్యాధులు జంతువుల నుండి మనుషులకు సంక్రమించే rabies, bird flu, swine flu వంటి వ్యాధులు ఎక్కువగా జంతువుల నుండి మనుషులకు సంక్రమిస్తాయని, వాటి పట్ల తగిన జాగ్రత్తలు తీసుకుని ఎప్పటికప్పుడు టీకాలు వేయించడం ద్వారా జూనోసిస్ వ్యాధులను నివారించవచ్చునని కలెక్టర్ తెలిపారు. అనంతరం ర్యాబీస్ వ్యాధి సోకకుండా ముందు జాగ్రత్తగా పెంపుడు జంతువుల యజమానులకు, పశు వైద్య అధికారులకు కూడా ఈ సందర్భంగా టీకాలు వేశారు. అనంతరం పశుసంవర్ధక శాఖ అధికారులతో కలిసి ఆ కార్యాలయ ఆవరణలో కలెక్టర్ మొక్కలు నాటారు.
బయట ఉంది సార్, కొంచెం అగ్రెసివ్ ఉంది సార్. ల్యాబ్ మూడు ల్యాబ్ సార్, జర్మన్ షెపర్డ్.
నీకు నెక్స్ట్ నువ్వేగా. ఏయ్.
చేసి దాన్ని కూడా స్టార్ట్ చేసుకొని దీన్ని పాపులేషన్ కంట్రోల్లో కూడా ముందుకు పోవాలని తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కూడా ఈ రేబీస్ వ్యాక్సిన్ కానీ వాళ్ళకు కూడా ఈ వ్యాక్సిన్ కానీ ఇస్తే వాళ్ళు కూడా బతకడానికి ఛాన్స్ ఉంటుంది. సో మన సైడ్ కాకుండా వాళ్ళ సైడ్ కూడా చేయడానికి కూడా ఆ, చెప్తున్నాను. ఇంకొకటి, అన్లెస్ మనము ఈ యానిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ చేస్తే కానీ ఈ పాపులేషన్, డాగ్ పాపులేషన్ మనం తగ్గించలేము. అండ్ ఈ rabies vaccine validity ఎంత? One year. So one year వరకే మళ్ళీ మళ్ళీ ఇచ్చుకుంటూ పోవాలి. మనకున్న సిబ్బందికి దానికి మనం ప్రతిసారి సాచురేషన్ మోడ్లో పోలేము. సో కాబట్టి మనకి కొన్ని ఈ animal birth care centers establish చేసి.